ವೀಕ್ಷಕರಿಗೆ ಎಲ್ಲರಿಗೂ ವೆಹಿಕಲ್ಸ್ ಡೀಲರ್ ಚಾನಲ್ಗೆ ಸ್ವಾಗತ ನಿಮ್ಮ ಯಾವುದೇ ರೀತಿಯ ವಾಹನಗಳು ಮಾರಾಟಕ್ಕೆ ಇದ್ದಲ್ಲಿ ಯಾವುದೇ ಬ್ರೋಕರ್ ಇಲ್ಲದೆ ನಮ್ಮ ಚಾನಲ್ ಮೂಲಕ ಗ್ರಾಹಕರಿಗೆ ನೇರ ಮಾರಾಟ ಮಾಡಲು ಸ್ಕ್ರೀನ್ ಮೇಲೆ ಕಾಣುತ್ತಿರುವ ನಂಬರ್ಗೆ ನಿಮ್ಮ ವಾಹನದ ಫೋಟೋಸ್ ಮತ್ತು ಡೀಟೇಲ್ಸನ್ನು ವಾಟ್ಸಪ್ ಮಾಡಿ ಸ್ಕ್ರೀನ್ ಮೇಲೆ ಕಾಣುತ್ತಿರುವ ನಂಬರ್ ನಮ್ಮ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ನಂಬರ್ ಆಗಿದ್ದು ನಿಮಗೆ ಈ ವಿಡಿಯೋದಲ್ಲಿ ಬರುವ ವಾಹನದ ಓನರ್ ನಂಬರ್ ಬೇಕು ಅಂದರೆ ವಿಡಿಯೋದ ಟೈಟಲ್ನಲ್ಲಿ ಅಂದರೆ ವಿಡಿಯೋದ ಕೆಳಗೆ ಕಾಣುತ್ತಿರುವ ನಂಬರಿಗೆ ಸಂಪರ್ಕಿಸಿ ಎಂದು ಹೇಳುತ್ತಾ ಇನ್ನು ಈ ವಾಹನದ ಬಗ್ಗೆ ಓನರ್ ಏನು ಹೇಳಿದ್ದಾರೆ ಕೇಳಿಕೊಂಡು ಬರೋಣ ಬನ್ನಿ ಹಲೋ ಸರ್ ಹಲೋ ಹೇಳಿ ಸರ್ ಸರ್ ಮಹೇಂದ್ರ ಬಲೇರೋ ಜೆಕ್ಸ್ ಒಂದು ಗಾಡಿ ಕಳಿಸ್ಬಿಟ್ಟಿದ್ದ ಹೌದು ಸರ್ ಮಾಡಲಿ ಎಷ್ಟು ಗಡಿ ಅದು ಎರಡು ಸಾವಿರದ ಹದಿನಾರು ಸರ್ ಓನರ್ ಎಷ್ಟೇ ಇದಾರೆ ಫೋರ್ತ್ ಓನರ್ ಸರ್ ಡಾಕ್ಯುಮೆಂಟ್ಸ್ ಹಾಂ ಇದೆ ಸರ್ లోన్ అయితే నా గడిమల లోన్ ఏలా సార్ క్లియర్ అవ్వాలి గాడి రన్నింగ్ సార్ రన్నింగ్ రన్నింగ్ రజ మీటర్ నోడ సార్ నేను ఎంత ఇలా సంతే ఇలా కూడా గాడి ఇలా కూడా గాడి టాక్స్ ఎలా రన్నింగ్ ఇదియా ఎల్ల డాక్యుమెంట్ ఎలా రన్నింగ్ రన్నింగ్ ఇది సార్ గాడి చెన్నై ఇదియా ఆ చెన్నై ఇది సార్ గాడి ఎలా సూపర్ ఆ లేదు మాకు ఫీచర్స్ ఏన గాడి ఒకడే అదే ఫ్రంట్ బ్యాక్ ఫార్వర్డ్ ఆ సార్ హమ్ ఆ పవర్ షేరింగ్ ఏసీ హమ్ అష్టశం ఆ వబా తో లిక్ ఏంటి ఏంటి సో ట్రైన్ బాబరే డింటో ప్రొజెక్ట్ ఓ సన్నపుట ఆరేనేలే సర్ టైర్ కండిషన్ ఒకటి 50% ఆ సర్ ఎల్ల లొకేషన్ గడిరో ఇది శడం తాలక్ సర్ శడం లొకేషన్ శడం తాలక్ శడం తాలక్ హమ్ ఎస్ట్ హెల్త్ రికార్డ్ క్రికెట్ సర్ రేట్ ఫైనల్ లో నాకు రెడీ సర్ ఇష్టనా నాకు వరకు టైర్ కండిషన్ చెనగా ఆ చెనగా సర్ 150 సర్ నాకు ఫైనల్ ఇష్ట పుడుతరేనా అదే మనం సార్ ఇచ్చుకున్న ఇష్టనా ఉందా సార్ ఇచ్చుకో సర్ ఉందా ఓకే ఓకే తో పెట్ మార్తి గాడి ఓకే నమ్మకడ బంద్రే ఇచ్చుకమే మార్తి గాడి కొడియనా ఆ థాంక్యూ